నమస్కారం. ముందుగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ పెద్దలకి అందరికీ పేరు పేరున ట్రాన్స్పోర్టర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మామూలుగా ఒక వెహికల్ కొనుక్కొని దాన్ని తిప్పి దాంతో వచ్చిన ఆదాయంతో చాలా కుటుంబాలు బతుకుతున్నాయి ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా ఆటో కార్మికులు, అదేవిధంగా ట్రక్ ఆటో కార్మికులు, అదేవిధంగా ఈ మినీ లారీలు, ఈ విధంగా అనేక మంది ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని నమ్ముకొని బతుకుతున్నారు. అయితే ఫైనాన్సులు చేసో లేకపోతే అప్పులు చేసో ఈ వెహికల్స్ కొనుక్కుంటే వాటి మీద ఫైనాన్సులు కట్టుకోవడమే ఇబ్బంది అయితే గ్రీన్ ట్యాక్స్ పేరు మీద గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలివిగాని విధంగా గతంలో 400 2000 లోపల ఉన్నటువంటి గ్రీన్ ట్యాక్స్ని ఈ 3000 నుంచి 20,000 దాకా పెంచి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డ సంధాన వేయడం జరిగింది. గత ఎలక్షన్లకు ముందు కూడా మేమంతా కూడా దీని మీద ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు కానీ, అదేవిధంగా మన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ కానీ వీళ్ళంతా కూడా గ్రీన్ ట్యాక్స్ మీద మాట్లాడడం జరిగింది. ఇది చాలా అన్యాయం. చిన్న చిన్న ట్రాన్స్పోర్టర్స్ దీన్ని భరాయించే స్థితిలో లేదు. ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనుక్కొని దాన్ని ఎఫ్సీ చేయించాలని పోతే గ్రీన్ ట్యాక్స్ వేలలో కట్టాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఆ రోజు మా నాయకులంతా కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఆ క్రమంలో ఏదైతే వీళ్ళు ఆ రోజు తగ్గించాలని డిమాండ్ పెట్టారో దాన్ని అట్టే మనసులో పెట్టుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత బేరీజ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఏదైతే 20,000 పైచిలుకు కడుతున్నటువంటి గ్రీన్ ట్యాక్స్ని 3,000కి తీసుకొచ్చి అదేవిధంగా వందల నుంచి చాలా తక్కువ 3,000 లోపల గ్రీన్ ట్యాక్స్ కట్టేటట్టుగా ఒక నిర్ణయం తీసుకున్న నిన్న మంత్రిమండలి సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకున్న దాన్ని మేమంతా కూడా స్వాగతిస్తూ హర్షిస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే దీన్ని లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద చాలా భారం తగ్గింది, ఆ భారాన్ని మేము సంతోషిస్తామని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఒక వెహికల్ మెయింటెనెన్స్ చేయాలంటే దానికి వాళ్ళ ట్రాన్స్పోర్ట్కి అవసరమైనటువంటి ఖర్చులే కాకుండా దానికి అవసరమైన ఇన్సూరెన్స్ అనో, పొల్యూషన్ అనో, లేదంటే ఎఫ్సీలను, ఇట్లా రకరకాల ఖర్చులతో ఒకటి అడిషనల్ బర్డన్ ఉన్నటువంటి ఈ అడిషనల్ బర్డన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉపశమనం కలిగించిన దానికి ఆయనకి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.